తప్పిపోయిన కుమారుడు. ఈ కథలో మనం ఇద్దరు కుమారుల గురించి చూద్దాం. ఒక తండ్రి చాలా ధనవంతుడు. ఆయనకి ఇద్దరు కుమారులు. ఆ పెద్ద కుమారుడు చాలా పని పట్ల ఆసక్తి, తండ్రి పట్ల గౌరవం అన్నీ ఉంటాయి. కానీ చిన్న కుమారుడు తనకి స్నేహితులు ఎక్కువ, ఆటలు పాటలు, అలాగే పెరిగి పెద్దవాళ్ళు అవుతారు. తండ్రి ఇద్దరు కొడుకుల్ని చాలా చక్కగా ప్రేమగా చూసుకుంటాడు. కానీ చిన్న కుమారుడికి స్నేహితులు ఎక్కువైనందువల్ల అందరూ ఈ ఊర్లో ఉండి ఏం చేస్తాం, పొరుగు దేశాలకి వెళ్తే మనకి ఇంకా చాలా విషయాలు తెలుస్తాయి, చాలా బాగుంటుంది అని ఆశ చూపిస్తారు. దాంతో చిన్న కుమారుడు తండ్రి దగ్గరకు వచ్చి, నాకు ఇలా ఆస్తి పంచివ్వండి, నేను వెళ్ళిపోతాను అంటాడు. చాలా దుఃఖపడతాడు తండ్రి. అదేంటి నువ్వు వచ్చి ఆస్తి అడుగుతున్నావు, ఇక్కడే అన్నయ్య ఉన్నాడు కదా, నువ్వు ఈ అన్నయ్య కలిసి పనిచేసుకోండి, మన ఆస్తి ఉంది కదా అంటాడు. కానీ ఏమాత్రం వినడు. నాకు ఇస్తారా ఇవ్వరా, ఇస్తారా ఇవ్వరా, నా ఆస్తి నాకు ఇవ్వండి అని వెంటబడతాడు. దీంతో ఎంతో దుఃఖపడిన తండ్రి అన్నయ్య అతని ఆస్తి ఆయనకి వాటా ఇచ్చేస్తారు. దీంతో డబ్బులన్నీ తీసుకొని, కావాల్సినవన్నీ తీసుకొని తన స్నేహితులతో కలిసి పొరుగు దేశాలకి వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత స్నేహితులంతా ఇతని డబ్బులతో జలసాలు చేస్తారు. ఆటలు పాటలు, వినోదాలు, విందులు, షికార్లు అన్నీ కొత్త కొత్తవి ఉన్న డబ్బంతా ఖర్చు పెడుతుంటారు. ఇంకా మనము ఒక వ్యవస్థ స్థాపిద్దాము అనే లోపల డబ్బులన్నీ అయిపోతాయి. దాంతో స్నేహితులంతా దూరం అయిపోతారు. అతను ఒక్కడే అక్కడ మిగిలిపోతాడు. చేతిలో చూస్తే డబ్బులుండవు. ఇంకేం చేయాలో అర్థం కాక అక్కడే తిరుగుతుంటాడు. ఊరు కాని ఊరు, దేశం కాని దేశంలో ఉండడంతో ఏ పని చేయాలి, చిన్నప్పటి నుంచి ఏ పని అలవాటు లేదు. అప్పుడు ఆకలితో ఉన్నప్పుడు ఒక పందుల పెంపకం దగ్గర వెళ్ళి నించుంటాడు. అక్కడికి వెళ్ళి నాకు ఏదైనా పని ఇవ్వండి, నాకు ఆకలిగా ఉందంటే, అయితే ఈ పందులన్నింటినీ మేపి దాన్ని తిండి అన్నీ పెట్టు, నీకెంతో కొంత ఏదో ఒకటి ఇస్తాము అని చెప్తారు. అలా ఆకలితోనే తను ఆ పందులకన్నీ కావాల్సినవి పెట్టి, నీళ్లు పెట్టి, వాటికి స్నానం చేపించి ఆ బురదలో ఆ వాసనలో ఉంటా ఉంటాడు. చాలా బాధపడతాడు. ఆకలి, చిరిగిపోయిన బట్టలు, చిరిగిపోయిన జుట్టు అలాగే ఉంటాడు. ఎంతకీ ఆ యజమాని అతనికి ఆహారం ఇవ్వడు. ఇంకా సాయంత్రం కూడా పనిచేయి, ఇంకా రేపు కూడా పనిచేయి అంటుంటాడు. చాలా ఆకలిగా తట్టుకోలేక చివరికి పందులు తినే పొట్టును కూడా తిందామని ఆశపడతాడు. అలాగే కొంచెం తింటాడు కూడా. అలాంటప్పుడు చాలా ఏడుస్తాడు. తన తండ్రి దగ్గర ఎంత మంచి ఆహారం తినేవాడో అన్నీ గుర్తు చేసుకుంటాడు. ఎలాంటి బట్టలు వేసుకునేవాడో, తండ్రి ఎలాంటి రుచికరమైన ఆహారాలు, పండ్లు ఇచ్చేవాడు, పని వాళ్ళు ఎంత బాగా ఆయనకి కోసం ఆయన కోసం అన్నీ ఎలా సిద్ధపరిచేవారో అన్నీ గుర్తు చేసుకుంటాడు. ఎలాంటి వస్త్రాలు వేసుకునేవాడిని, నాకెంత హాయిగా ఉండేది, ఎప్పుడు ఇంత బాధపడలేదు అని. అప్పుడు అప్పుడు అనుకుంటాడు, సరే ఏమైతే ఏమైంది, మా తండ్రి దగ్గరికే కదా నేను వెళ్ళేది, కనీసం పని వాళ్ళలో పని దగ్గరన్నా నేను ఒక పని చేసుకుంటాను, మరీ పందులు చేసే పని కాకుండా వేరే పని ఏదన్నా ఇస్తారు కదా, కనీసం కడుపు నిండా ఆహారం అన్నా తింటాను, నన్ను క్షమించి నాకేమన్నా ఉద్యోగం ఇస్తారేమో అని ఆశపడి వెళ్తాడు. వెళ్తా ఉంటే తండ్రి మాత్రము తన ప్రేమతో ఎప్పుడు మా కొడుకు మళ్ళీ తిరిగి వస్తాడేమో అని చూస్తూ ఉంటాడు. ఆ కొండల వైపు, ఆ దారి వైపు చూస్తూ ఉంటాడు రోజు. అయితే అలాగే చూస్తున్నప్పుడు కుమారుడిలాగా కనిపిస్తాడు. అరే, నా కుమారుడు వస్తున్నాడా ఏంటి అని చూస్తాడు. నిజంగానే చూస్తే అలా కుమారుడిని తండ్రి గుర్తుపడతాడు. ఎలాంటి వస్త్రం అయినా కానీ, ఎలాంటి చింపిరి జుట్టు అయినా కానీ తండ్రి గుర్తుపడతాడు. గుర్తుపట్టి పరిగెత్తుకుంటూ వచ్చి అతన్ని ఆ మురికి డ్రెస్తో ఉన్నా కూడా ఆయనని గట్టిగా హత్తుకొని ముద్దు పెట్టి ఏడుస్తాడు. కుమారుడిని చూసి బాధపడతాడు. కుమారుడు కూడా చాలా ఏడ్చి, నన్ను క్షమించండి నాన్న, నేను ఎంతో తప్పు చేశాను, మిమ్మల్ని బాధ పెట్టాను, నేనంత డబ్బు వ్యర్థం చేశాను, నన్ను క్షమించి నాకు ఒక పని ఇవ్వండి, నాకు ఆహారం కావాలని ఏడుస్తే తండ్రి క్షమించాను, నడు, ఏం కాదు, నువ్వు ఇంకేం బాధపడకు, నేను నీకు తండ్రి ఉన్నాను కదా, దా అని చెప్పి లేపి అతని పని వాళ్ళని పిలిపించి శుభ్రపరిచి శుభ్రంగా స్నానం చేయించి మంచి వస్త్రాలు, పట్టు వస్త్రాలు అన్నీ వేపించి మంచి మంచి శ్రేష్టమైన ఆహారం పెట్టించి కుమారుని బాగా చూసుకొని, ఇంకా తిరిగి తప్పిపోయిన కుమారుడు నా దగ్గరకు వచ్చాడు, ఇంకా మళ్ళీ మరణించి తిరిగి వచ్చినంత ఆనందపడి తండ్రి చాలా కళ్ళల్లో ఆనందము, ఒక పెద్ద పండుగ వాతావరణం ఏర్పడుతుంది. ఇక ఆ సంతోషానికి అంతు ఉండదు. అప్పుడు అతను బాగా అన్ని పూలు పండ్లతో అందరికీ గిఫ్ట్స్ ఇచ్చి బాగా సెలబ్రేట్ చేసి అందరినీ పిలిపిస్తాడు. బంధువుల్ని, మిత్రుల్ని పిలిపించి పెద్ద పార్టీ అరేంజ్ చేసి అందరికీ అన్నీ పంచిపెట్టి చాలా సంతోషంగా చేస్తాడు. మేకల్ని అన్నిటిని కోసి బాగా పండగ వాతావరణంగా చేస్తాడు. అన్ని స్వీట్స్ అన్నీ తెప్పిస్తాడు. అయితే పెద్ద కుమారుడు కొంచెం బాధపడతాడు. నేను ఇన్ని రోజులు ఉన్నప్పుడు తండ్రి ఒక్కసారి కూడా నా కోసం ఎటువంటి ఫంక్షన్ చేయలేదు, చూడు తమ్ముడు ఇంత ఆస్తి నష్టపరిచినా కూడా అతని కోసం చేశాడు అని అంటాడు. అని తండ్రి దగ్గర అన్నప్పుడు తండ్రి అంటాడు, నువ్వు ఎప్పుడు నాకు శ్రేష్ఠ కుమారుడివే, కానీ చిన్న తమ్ముడు తప్పిపోయి మళ్ళీ మన దగ్గరకు వచ్చాడు, అందుకనే నేను ఇలా చేస్తున్నాను, మీ ఇద్దరు నాకు చాలా ఇష్టము, మీ ఇద్దరు నా కుమారులు అని చెప్పాక అప్పుడు పెద్ద కుమారుడు కూడా తను తప్పుగా ఆలోచిస్తున్నానని సరిదిద్దుకొని అప్పుడు ముగ్గురు చాలా సంతోషంగా ఉంటారు. ఆ పార్టీని సెలబ్రేట్ చేసుకుంటారు. దీనివల్ల మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం తప్పు చేసినప్పుడు తెలుసుకొని క్షమించమని అడిగినప్పుడు ఎవరైనా కానీ నిజంగా ఇష్టపడిన వాళ్ళు మనని క్షమిస్తారు. క్షమించమని అడిగినప్పుడు తప్పుని క్షమిస్తారు. ఆ తప్పు తెలుసుకొని అడిగినప్పుడు తప్పకుండా మనల్ని క్షమించి ఆదరిస్తారు. మన టీచర్సే కానీ, మన పేరెంట్స్ కానీ, స్నేహితులు కానీ. అలా తప్పు చేశామని కృంగిపోతూ బాధపడే కన్నా ఒకసారి క్షమించమని అడిగి మనము వేడుకున్నప్పుడు తప్పకుండా మనకి ఆదరణ దొరుకుతుంది.